VK Agri Inputs YouTube మిత్రులందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ చాలా తక్కువ ధరలో అయితే తీసుకురావడం జరిగింది. దాని పూర్తి వివరాలు చెప్పే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు, ట్రాక్టర్లు, వ్యవసాయ పనిముట్లు మన ఛానల్లో అమ్మాలంటే పైన కనబడే నెంబర్కి ఫోటోలు వివరాలు పంపండి. మధ్యవర్తులు లేకుండా ఓనర్ టు కస్టమర్ అమ్మడం జరుగుతూ ఉంటుంది. ఇక ఈరోజు ట్రాక్టర్ మోడల్ ఇయర్ చూసుకున్నట్లయితే Mahindra Sarpanch DI 475. ఇది మ్యానుఫ్యాక్చర్ ఇయర్ చూసుకున్నట్లయితే 2003 సంవత్సరము. ఇక ఈ వీడియోని పూర్తిగా చివరిదాకా చూస్తే పూర్తి వివరాలు తెలిసే అవకాశం అయితే ఉంది. ఇక ఈ ట్రాక్టర్ చూసుకున్నట్లయితే మంచి రన్నింగ్ సెల్ఫ్ కండిషన్లో అయితే ఉంది. ఎలాంటి రిపేర్స్ అయితే లేవు. అలాగే కేవలం వారి సొంత పనులకు మాత్రం వాడకం చేయడం జరిగిందని తెలిపారు. టైర్స్ విషయానికి వస్తే 70% ఉన్నాయి. ఇక ఎవరైనా వారి సొంత పనులకు మాత్రమే వాడాలనుకునేవారు, కొంచెం తక్కువ ధరలో ట్రాక్టర్ కావాలనుకునేవారు ఈ ట్రాక్టర్ని అయితే చూసి నచ్చినట్లయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక ఈ ట్రాక్టర్ ఉన్న అడ్రస్ చూసుకున్నట్లయితే ఏపీలోని రాజమండ్రి దగ్గరలో పాలకొల్లులో ఉంది. కావాలనుకునేవారు వెళ్ళి చూసి ఇంజన్ అంతా కూడా మంచిగా ఉంటే నచ్చితే ఆన్ చేసి ఒకసారి పరిశీలించి తీసుకునే అవకాశం ఉంది. దీనికి ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి 1,30,000గా చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ రేట్ ఏమీ కూడా కాదు. అక్కడ ఓనర్తో మాట్లాడినట్లయితే ధర తగ్గించి ఇచ్చే అవకాశం ఉంది. కింద టైటిల్లో ఓనర్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మాట్లాడగలరు. అలాగే మా ప్రయత్నం నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని అయితే నొక్కడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching this video.